ఆయుష్మాన్ భారత్ పథకాన్ని వాడుకోండి అంటే అది సెంట్రల్ ప్రాజెక్టు, ప్రతి స్టేట్కి ఇస్తుంది. ఆంధ్రప్రదేశ్కి స్పెషల్గా ఇచ్చేదేంది? ప్రతి స్టేట్కి ఇచ్చింది సెంట్రల్ గవర్నమెంట్. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక పెద్ద పదవిలో ఉన్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ పథకాలేంటి, స్టేట్ గవర్నమెంట్ పథకాలేంటో కూడా తెలుసుకోలేని పొజిషన్లో మనం ఉండి మాట్లాడుతున్నామంటే రాష్ట్ర ప్రజలందరూ నవ్వుతారు. ఒక సబ్జెక్ట్ మీద మాట్లాడుతున్నప్పుడు డెఫినెట్గా ఏంటి ఎలాగా అని కొంచెం తెలుసుకొని వచ్చి మాట్లాడితే బాగుంటది. 5 లక్షల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు 25 లక్షలకి పెంచారు. ఇది ఇప్పుడున్న నాకేంటి అర్థమైందంటే జనాలకు కూడా అర్థం అవ్వాలనే నేను లైవ్లు పెడతాను. ఎందుకనంటే ఉన్న నోటికాడ కూడు అందరు తన్నుకున్నారు. ఇప్పుడు లబోదిబో అన్నా కూడా ఏం యూజ్ ఉండదు, వాళ్ళు ఏమి చేయరు. చేసేవాడినేమో పక్కకు పెట్టుకున్నారు, కాలు తన్నుకున్నారు. ఇప్పుడు పోనీ ఈయనిచ్చేవన్నా వీళ్ళు ఏమన్నా ఇస్తారంటే అవి ఇవ్వరు. ఏమన్నా అడిగితే వచ్చి బూతు కామెంట్లు పెడుతున్నారు. సూపర్ 6 అన్నారు, ఇంకా ఏంటేంటో చెప్పారు. ఏమీ లేవు, ఏమీ లేవు. ఏవి ఇవ్వకుండానే దగ్గర దగ్గరగా 12,000 కోట్లు అప్పు చేశారు. ఏ పథకం ఇవ్వకుండానే, సూపర్ 6 పథకాలలో ఒక్క పథకం కూడా ఇవ్వకుండా 12,000 కోట్లు అప్పు చేశారు. ఏది వచ్చి రాని ఈ 55 రోజుల్లో. ఇవన్నీ ఏంటి, అప్పులు కాదా, చిల్ల పెంకులా? లేకపోతే సంపద సృష్టించడం అంటే ఇదే. వీళ్ళు సంపద సృష్టిస్తున్నారు ఎక్కడ తెలుసా? ఆంధ్ర రాష్ట్రంలో. అంటే ఇంతవరకు సెంట్రల్ టోల్ గేట్లు చూసాం, ఇప్పుడు రాష్ట్రం టోల్ గేట్లు వస్తున్నాయంట. అంటే మన ఊరి ఇంకా నయం, మన ఊరి పరిధి పొలిమేర అంటారు కదా, ఆ పొలిమేరలో టోల్ గేట్ పెడితే పోయే, ఊరి నుంచి వచ్చినోడు వెళ్ళేవాడు. ఇటు మన ఊర్లో మనం వెళ్ళడానికి ఇక నుంచి మనం పర్మిషన్లు టోల్ గేట్లు కట్టుకొని బతకాలి, బతకండ్రా అని చెప్పి చెప్తున్నారు కూటమి వాళ్ళు. అర్థమవుతుందా మీకు? ఇది సంపద సృష్టించడం అంటే. ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ ఇస్తుంది 15 లక్షల కోట్లు అప్పు, అదెవడు కట్టాలి? మనమే. అది మనమే కట్టాలి, ఇవి మనమే కట్టాలి. ఇందాక ఎవరో ఒక మహానుభావుడు ఐటీడీపీ నుంచి మెసేజ్ పెట్టారు, ఏమని? మరి మీ జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటి, అప్పులు కాదా? మా జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేశారు చేశారు చేశారని తినే కదా మీరు ఇప్పుడు ఇక్కడికి వచ్చింది. మరి మీ సంపద సృష్టి ఏంటి? మరి మీరు చేస్తుంది ఏంటి? అప్పులు కాదా, సంపాదన ఇదంతా? ఇప్పటికైనా గ్రహించుకోండి. నా ఉద్దేశం రాష్ట్రం అప్పులు చేయకుండా ఏ రాష్ట్రం ముందుకు వెళ్ళలేదు. ఆ జ్ఞానం మీకు రావాలి, మాకు కాదు. ఇప్పుడు మీరు అప్పులు చేస్తుంటే తెలుస్తుందా?
రాష్ట్రం ముందుకెళ్లాలంటే ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా అప్పు చేయాల్సిందే. అంతర్దానికి ఎందుకు అప్పులు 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 అని క్రియేట్ చేస్తారు? ఏవి 14 లక్షల కోట్లు? నన్ను అడుగుతున్నాడు ప్రూఫ్, నేను అడుగుతున్న ప్రూఫ్. ఏవి 14 లక్షల కోట్లు అప్పులు ఏవి చూపించండి, మీరు చూపించండి, నేనే కాదు, మీరు చూపించండి. మేము ఆల్రెడీ మేము చేసిన 4 లక్షల కోట్ల అప్పు నిర్మలా సీతారామన్ గారే చెప్పారు. మీరు చెప్పేదేంది? ఫైనాన్స్ మినిస్టర్ ఆవిడ, పోనీ అదన్నా తెలుసా? అది కూడా తెలియదు అంటారా? ఆవిడే ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చింది, 4 లక్షల కోట్ల అప్పు మాత్రమే చేసింది ఆంధ్ర రాష్ట్రం అని చెప్పి. మీరు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన 14 లక్షల కోట్ల అప్పు శ్వేతపత్రం రిలీజ్ చేయండి బయటికి. అవి తప్ప ఇంకేవేవో మాట్లాడు. అసలు నాకు తెలియక.